మరిగే పాలలో పిండి వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి పాలతో ఈ రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి పాలు అయితే వేసుకొని పాలు బాగా మరిగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ పాలను అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత చక్కెర అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కెర అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇలా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి కప్పు పిండి అయితే వేసుకుంటున్నాను. చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా నూనె వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం మొత్తం కూడాను. ఫస్ట్ చేతితో కలుపుకోకుండా ఇలా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూసుకొని వేసుకోవాలి. మనం చపాతి పిండికి ఏ విధంగా తడుపుకుంటామో ఆ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. పిండి వేసుకొని ఇలా చేతితో బాగా కలిపేసుకుందాం. ఇంకా ఒక్కసారి ఈ విధంగా పాలతో చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పరాటాలు వచ్చేసి. ఇలా ఈ విధంగా పిండి అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి చూడండి ఈ విధంగా. ఇంకా ఇప్పుడు కొద్దిగా మళ్ళీ నూనె అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇంకా ఇలా ఈ విధంగా కలిపేసుకొని పది నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే నానిపోయి ఉంటుంది, చూసారు కదా. ఇలా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని పిండిని ఇలా ఇంకా చిన్న చిన్న ఉండల్లా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ పిండి అయితే తీసేసుకొని అందులోకి పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా కొంచెం పొడిపిండి వేసేసుకొని ఈ పిండిని మనం ఇప్పుడు రుద్దుకోవాలి. చెప్ ఇలా ఈ విధంగా కొంచెం ఈ విధంగా పెద్దగా రుద్దేసుకోవాలి చూడండి. ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇదే విధంగా మరొకటి కూడా చేసేసుకుందాము. ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత మళ్ళీ మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుందాం. నేను వచ్చేసి మైదా తీసుకున్నాను, మీరు కావాలి అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు పాలలో. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా ఇందాక ఎలా ఫోల్డ్ చేసేసుకున్నామో అలా ఇలా ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ చేసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం పొడి పిండి అనేది వేసుకొని ఇంకా మనం రుద్దేసుకోవడమే. ఈ విధంగా మరి అంత మందం కాకుండా మరి అంత పల్చాగా కాకుండా ఈ విధంగా రుద్దేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా రుద్దుకున్నవి ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకోవచ్చు అన్నీ కూడాను. ఇలా మరి కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని రుద్దేసుకోవడమే. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా పాలతో ట్రై చేయండి.
ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇలాగే రుద్దేసుకోవాలి. కూడా ఒకేసారి రుద్దేసుకొని ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం అయితే వేడెక్కింది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాని అయితే వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని ఇప్పుడు ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని రెండు వైపులా కూడా ఇదే విధంగా చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఈ విధంగా నూనె అనేది మొత్తం కూడా అప్లై చేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా కూడాను బాగా కాల్చేసుకోవాలి. మరి ఇంకా ఇందాక ఎలా కాల్చుకున్నామో దీన్ని కూడా ఇలాగే వేసేసుకొని ఫస్ట్ నూనె ఏమో అప్లై చేయకుండా ఇలా ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని ఈ విధంగా నూనె అనేది ఇంకా అప్లై చేసేసుకోవాలి. చూసారా మనకి ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని రెండు వైపులా కూడా నూనె ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్ చేసుకోవడమే. ఇలా ఇంకా రెండు వైపులా కూడా ఎక్కడ పచ్చిగా లేకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా కాల్చేసుకోవడమే. అన్ని పరాటాలు కూడా ఇంకా రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తుంది. నాన్ వెజ్లకు కానీ ఏదైనా కర్రీస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పరాటాలు. ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా మెత్తగా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత పొరలు పొరలుగా వచ్చాయో. పాలతో మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా పరాటాలు అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. పాలతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.